నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుపా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
అమ్మా నమస్కారం అమ్మా, ఆయుష్మతి భవ.
సార్ పౌష్య అమావాస్య వస్తోంది. చొల్లంగి అమావాస్యగా పిలుస్తూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాలలో. ఈ అమావాస్య ఖచ్చితంగా చాలా చాలా ఆ మహిమాన్వితమైంది. ఎందుకంటే ఈసారి వచ్చేటటువంటి కాంబినేషన్ చూసుకుంటే శుక్రవారం అమావాస్య, అందున శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి అమావాస్య. మరి ఈ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు సార్?
అత్యంత పుణ్యప్రదమైన రోజు అమావాస్య. ప్రతి అమావాస్య విశేషమైందే, అందులో ఇది పుష్య అమావాస్య కాబట్టి ఈ పుష్య అమావాస్య మరింత విశేషమైంది. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. అమావాస్య, శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి, శుక్రవారం లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఇంత పుణ్యప్రదమైన ఈ రోజుని పెద్దలు ఏమంటారంటే మహోదయ పుణ్యకాల అంటారు. మహోదయ పుణ్యకాలం అంటారు. ఈ అమావాస్య రోజు ఏమేం చేయొచ్చు అంటే సముద్ర స్నానం విశేష ఫలితం, పుణ్యనది జీవనది స్నానం విశేష పుణ్యఫలం, లేదా తీర్థాల్లో స్నానం అక్షయ ఫలప్రదం.
బాబా
సముద్ర స్నానం కానీ జీవనదుల్లో కానీ తీర్థాల్లో కానీ స్నానం చేస్తే అక్షయ పుణ్య ఫలప్రదం. అంటే క్షయమవనటువంటి ఫలితాన్ని మన ఖాతాలో వేస్తారు.
వస్తుంది. రైట్.
అట్లాగే అమావాస్య అనగానే మనకు గుర్తుకొచ్చేది మనం మన పితృదేవతలను స్మరించుకుంటూ పితృదేవతల ప్రీత్యర్థం మనం చేసే కార్యక్రమాలు. సో మీ మీ ఆచారాన్ని అనుసరించి, మీ మీ పద్ధతులను అనుసరించి, మీ యొక్క శక్తిని కొలది పితృదేవతలను స్మరించుకుంటూ పితృదేవతలకి తర్పణాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. అవి చేయలేని వాళ్ళు గోశాలకు వెళ్ళి గోమాతకి విశేషంగా బెల్లము శనగలు కలిపిన లడ్డూలాగా చేసి పెడితే చాలా విశేషమైన ఫలితం, ఐశ్వర్యప్రదం.
బాబా
పితృదేవతలు సంతోషిస్తారు, అది ఐశ్వర్యప్రదంగా ఉంటుంది.
శనగలు నానబెట్టి ఉడకబెట్టి చేయకూడదు, పెట్టకూడదు కదా సార్?
నానబెట్టి పెట్టచ్చు, ఉడకబెట్టైనా పెట్టచ్చు, శనగలు నా నానబెట్టైనా పెట్టచ్చు.
పెట్టచ్చా?
బెల్లం కలిపి మనం లడ్డూని ఎలా మధుర పదార్థంగా తింటాం అంత మధురంగా, అంటే శనగలు తక్కువ ఉండాలి, బెల్లం ఎక్కువ ఉండాలి.
బెల్లం ఎక్కువ.
ఎందుకంటే మళ్ళీ వాటి కడుపు నొప్పి రాకూడదు. పెట్టమన్నాం కదా అని ఇప్పుడు ఏమైనా టీవీల్లో మన వీడియోలో చెప్తూ ఉంటే జనాలు ఈ తేలిగ్గా అయిపోయే పరిహారాలు చేస్తుంటారు కాబట్టి అవి అందరూ విని అందరూ పెట్టేస్తూ ఉంటే వాటికి కడుపు నొప్పులు వస్తున్నాయని గోశాల వాళ్ళు కంప్లైంట్లు ఇస్తున్నారు, పెట్టనివ్వట్లేదు.
కిలోలు కిలోలు పెడితే పెట్టనివ్వట్లేదు కూడా,
సో అందుకని శనగలు తక్కువగా ఉండాలి, ట్వంటీ పర్సెంట్ శనగలు ఉండాలి, ఎయిటీ పర్సెంట్ బెల్లం ఉండాలి. క్వాంటిటీ మీరు ఎంత పెట్టాలనుకుంటే అంత. కిలో పెట్టాలనుకుంటే ఎనభై ఎనిమిది వందల గ్రాములు బెల్లం ఉండాలి, ఇరవై రెండు వందల గ్రాములు శనగలు ఉండాలి. వాటిని లడ్డూల్లాగా చేసి ఆ గోశాలలో ఆవులన్నిటికీ తినిపించడం ద్వారా మీకు అక్షయ ఫలప్రదమైన పుణ్యఫలం లభిస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
Right sir.
ఇంకా ఆ రోజు సాయంత్రం శుక్రవారం కాబట్టి సాయంత్రం ప్రదోషకాలంలో దీపారాధన చేసి అమ్మవారికి మీ మీ మనసుకు తోచిన విధంగా లక్ష్మీ అమ్మవారిని మీకు తోచిన మంత్రంతో శ్రీ మహాలక్ష్మి అయినో, శ్రీం శ్రీ అయిన మహా మంత్రంతోనో, మహాలక్ష్మీదేవి అయినో ఏదో ఒక మంత్రంతో మనసు ప్రధానం అమ్మవారిని అర్చించడం, పూజించడం, మారేడు దళాలతో కానీ, కమలం పువ్వులతో కానీ, కుంకుమతో కానీ అమ్మవారిని అర్చించడం విశేష ఫలం. లక్ష్మీ వెంకటేశ్వరుని అర్చించినా కూడా చాలా విశేష ఫలితం. ఏంటి
శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తిది అనే భావనలో ఉంటాం మనము, ఆయనదే నక్షత్రం అని నక్షత్రము శుక్రవారంతో కూడుస్తూ
వెంకటేశ్వర స్వామి నక్షత్రం, వెంకటేశ్వర స్వామి నక్షత్రం అందుకని శుక్రవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి అలివేలు మంగ పద్మావతి దేవి ఉన్న వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది.
ఉంటుంది.
సో వాళ్ళని స్మరిస్తూ మీరు అమ్మవారికి కుంకుమార్చన లేదా కలువ పూలతో లేదా మారేడు దళాలతో, అట్లాగే వెంకటేశ్వర స్వామికి పుష్పాలతో అర్చించి మీకు తోచిన నైవేద్యం క్షీరాన్నాన్ని నివేదించడం ద్వారా చక్కగా ఐశ్వర్యప్రదంగా ఆ కుటుంబం మారుతుంది. ఇంకా మానసిక సమస్యలు ఉన్నవాళ్ళు ఈ రోజుని బాగా సద్వినియోగం చేసుకోవచ్చు. మానసికంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, మానసికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, మానసిక రుగ్మతలు ఉన్నవాళ్ళు నిమ్మకాయని నాలుగు చెక్కలుగా కోసి సాయంత్రం పూట నాలుగు చెక్కలు నాలుగు విడదీయకూడదు. మనం గతంలో ఇంకో పరిహారంలో చెప్పుకున్నాం దాన్ని. నాలుగు కలిసి ఉండాలి కింద. దాన్ని ఒక కప్పులో పెట్టి దాంట్లో కొంచెం రాళ్ళుప్పు, పసుపు, కుంకుమ, ముద్ద కర్పూరం పెట్టి దిష్టి తీయటం ద్వారా ఈ మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు తొందరగా వాళ్ళ మానసిక రుగ్మతల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
మనిషికి తీయచ్చా సార్? అది అది వెలిగించి తీయమంటారా?
మనిషికి వెలిగించి వెలిగించి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్, మూడు సార్లు తల చుట్టూ, మూడు సార్లు పాదాది శీర్ష పర్యంతం.
మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్, తలకైనా పాదాది శీర్ష పర్యంతమైన ఇలా చేయడం ద్వారా
అంటే కింద నుంచి పైకి, పైకి నుంచి
పాదాల నుంచి కిందకి, కింద నుంచి పైకి ఇలా చేయడం ద్వారా మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు త్వరగా స్వస్థత పొందే అవకాశం ఉంటుంది. ఈ అమావాస్యను సద్వినియోగం చేసుకోవడం అనేది వారి వారి ఆలోచన విధానాన్ని బట్టి వారి వారి శ్రద్ధా భక్తులను అనుసరించి ఈ ఫలితాలు వర్తిస్తాయి.
తప్పకుండా సార్. అయితే ఆ ప్రతి అమావాస్య మిస్ అవుతోంది, మేము ఏదైనా చేసుకుందాం అని అనుకుంటున్నాం కానీ పీరియడ్స్ వస్తున్నాయి, అడ్డులు వస్తున్నాయి, మిస్ అవుతోంది, ఎలా మరి ప్రత్యామ్నాయం ఏంటి అని అంటే దానికి ఏంటి సార్? ఓకే, ప్రతి అమావాస్య మిస్ అవుతోంది అనుకుంటేనే ప్రాబ్లం.
మళ్ళీ వచ్చే అమావాస్య చేసుకోవడమే. మీరు గట్టిగా బలంగా కోరుకుంటే మిస్ అవ్వకుండా ఉంటుంది. గట్టిగా గట్టిగా బలంగా కోరుకోవాలి, నేను ఇది మిస్ అవుతున్నాను, ఇది నాకు ఈ టైంకి అడ్డంకు రాకుండా ఉంటే బాగుంటుంది అని. దానికి తగ్గట్టు మీరు ప్రకృతిని బలంగా కోరుకుంటే తప్పకుండా సహకరిస్తుంది.
రైట్. అయితే ఆ జీవనదుల దగ్గర మీరు స్నానం చేస్తే కనుక చాలా పుణ్యప్రదం అని చెప్పి ఉన్నారు. కానీ ఇక్కడ మనం కాంక్రీట్ జంగల్లో ఉన్నాం, హైదరాబాద్ లో ఉన్నాం, మనకైతే దగ్గరలో అయితే ఏమీ లేదు. మూసి ఉన్నా
ఉంది, వంద కిలోమీటర్ల దూరంలో బీచ్పల్లి ఉంది, కృష్ణానది ఉంది,
ఇక్కడ నుంచి వంద కిలోమీటర్లు. Where there is a will there is a way, వెళ్ళొచ్చు. <laughs>
లేదా అలంపురం ఉంది, సంగమం, జోగులాంబ అలంపురం ఉంది, సంగమం ఉంది, అక్కడ కృష్ణా తుంగభద్ర నది సంగమం ఉంది.
జోగులాంబ దగ్గర సంగమం ఉంది. నల్గొండ దగ్గర కూడా ఉంది కదా సార్?
నల్గొండ దగ్గర మూసి కృష్ణా సంగమం ఉంది.
సంగమం ఉంది.
ఏంటి నల్గొండ మిర్యాల కూడా దాటిన తర్వాత ఆంధ్ర తెలంగాణ బార్డర్. సో అక్కడ కృష్ణానది వస్తుంది. కృష్ణానదికి ఈవల ఒడ్డు తెలంగాణ, ఆవల ఒడ్డు ఆంధ్రప్రదేశ్.
సో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ అదంతా కాని పక్షాన ఇంట్లో గంగా ఉంటే గంగని కలుపుకొని స్నానం చేయొచ్చా?
ఇక అన్ని అంటే దానికి పెద్దవాళ్ళు అనేక రకాల మార్గాలు చూపించున్నారు. బట్ వెళ్తే మంచిది. ధర్మపురి వెళ్తే గోదావరి నది ఉంది, బాసర వెళ్ళొచ్చు, ధర్మపురి వెళ్ళొచ్చు. ఏంటి ఇంకా గోదావరి నది మన తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో ఉంది, వెళ్ళొచ్చు.
చాలా ప్రాంతాల్లో ఉంది,
ఏంటి లేదు గట్టిగా గట్టిగా మూడు గంటలు గట్టిగా కారులో తొక్కితే విజయవాడ వస్తుంది.
విజయవాడ. Right right right.
అన్నిటికన్నా కొంచెం దూరమైన సులువైన ప్రయాణం.
అమావాస్య రోజు వెళ్ళొచ్చా బయటికి? ప్రయాణాలు చేయకూడదు, ఇవేవో వింటూ ఉంటాం కదా.
ప్రయాణం అంటే మనం ఏదో కార్యక్రమం మీద వెళ్ళట్లేదుగా, నదిలో స్నానం చేద్దామని వెళ్తున్నాం. నదిలో స్నానం చేస్తే ఆటోమేటిక్గా అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటాం కదా, కాబట్టి విశేష ఫలం.
రైట్ రైట్. అద్భుతంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్యని వినియోగించుకుని ఆ లక్ష్మీప్రదమైనటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరు వినియోగించుకుని ఐశ్వర్యం కోసమే కదా అందరూ పరితపించేది, అక్షయమైనటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్తున్నారు కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి. Right sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.